Shalom everyone, I am Sarita, a student of the Holy Torah at ACTC Seminary. ఈ వారం తోరా గ్రంథములో 35వ పర్ష నాసో. నాసో అంటే లెక్కించు అని అర్థం. సెఫర్ తోరానందు ఇది 35వ పర్ష. సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండములో ఇది 2వ పర్ష. ఈ పర్ష యొక్క 5వ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము 7వ అధ్యాయము 1 నుండి 41 వచనముల వరకు. ఈ 5వ అలియాలో పరిశుద్ధ గుడారం యొక్క ప్రతిష్టాపన మరియు ఇజ్రాయేలీల గోత్ర నాయకుల నుండి అర్పణల గురించి వివరిస్తుంది. మోషే గుడారాన్ని నిర్మించి దానిని పవిత్రం చేసిన రోజున ఇజ్రాయేలీల గోత్ర నాయకులు గుడారం సేవ కోసం అర్పణలు తీసుకొచ్చారు. వారు 6 బండ్లను మరియు 12 ఎద్దులను అర్పించారు. ఇవి లేవీయుల కుటుంబాలైన గెర్షోనీయులు మరియు మెరారీయులకు గుడారం యొక్క భాగాలను రవాణా చేయడానికి ఇవ్వబడ్డాయి. గెర్షోనీయులకు 2 బండ్లు మరియు 4 ఎద్దులు, మెరారీయులకు 4 బండ్లు మరియు 8 ఎద్దులు కేటాయించబడ్డాయి. ఇవి ఈతామార్ పర్యవేక్షణలో ఉన్నాయి. కహాతీయులకు బండ్లు ఇవ్వబడలేదు, ఎందుకంటే వారు పవిత్ర వస్తువులను భుజాలపై రవాణా చేయాలి. అదనంగా 12 గోత్ర నాయకులు ఒక్కొక్కరు వరుసగా 12 రోజుల పాటు బలిపీఠ ప్రతిష్టాపన కోసం అర్పణలు తీసుకొచ్చారు. ఈ అలియాలో మొదటి 5 రోజుల అర్పణలు వివరించబడ్డాయి. యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, రూబేను మరియు సిమియోను గోత్రాల నాయకులు ఒక్కొక్కరు ఒక వెండి గిన్నె 130 షెకెల్స్ బరువుగలది, ఒక వెండి గంగాళం 70 షెకెల్స్ బరువుగలది, ఒక బంగారు గిన్నె 10 షెకెల్స్ ధూపంతో నిండినది మరియు వివిధ జంతు బలులను అనగా ఒక ఎద్దు, ఒక పొట్టేలు, ఒక గొర్రెపిల్ల మరియు 5 మేకలు, 5 గొర్రెలు, 5 గొర్రెపిల్లలు అర్పించారు. ఈ అర్పణలు ఇజ్రాయేలీల సమాజంలో ఎలోహిం సేవకు గోత్రాల ఐక్యతను మరియు గుడారం యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను నొక్కి చెబుతాయని ఈ అలియా బోధిస్తుంది. ఇలాంటి మరిన్ని తోరా పాఠాలను తెలుసుకున్నటకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షలోం లెహిత్రో.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.